అంతెందుకు నేను కొత్త బండ్లు కొనను ఖర్చు పెట్టానని చెప్పినా మీకు తెలవాల్సింది ఏంటంటే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొని కొత్తవి దాచిపెట్టరు నేను సీఎం అయినాక వా పది రోజుల వరకు నాకే తెలియదు నేను పాత బండ్లు ఏదో అడ్జస్ట్ చేసి అన్ని రిపేర్లు చేయండి చూసి ఇది చేయండి అని నేను చెప్తుంటే చిన్న ఒక అధికారు వచ్చి చివలో చెప్తున్నాడు సార్ పోయిన సరే ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొన్నాడు అన్ని విజయవాడలో దాచిపెట్టినాను సార్ కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయంగానే అనుకున్నాం ఆయన నెత్తి మీద దరిద్రం ఉండి ఆయన ఇంటికి వెళ్ళి సార్ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్లు ఉన్నాయని అసలు ఇన్ని వందల వేల వాహనాలు ఉన్నప్పుడు చెప్ప పెట్టకుండా కొన్ని దాచిపెట్టినా కేసీఆర్ మూడోసారి కూడా వస్తాడు అన్ని అందరూ ఇరవై రెండు అంటే ఆయనకు ఆయన వంది మాగదులకు అందరికీ ఉండడానికి ఇట్లాంటివి ఆయన సృష్టించిన సంపద అవి ప్రభుత్వ ఆస్తి తీసుకోకుంటే వెళ్ళిపోతే విషయం దయచేసి అందరు గమనించాలి గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా మా కిన్ని కార్లు కావాలి ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరరు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదే విధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వైన్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టు ఉన్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పరు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేవి ఉంటాయి మరి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేళ్ళుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దాన్నో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడడం ఏదో సీక్రెట్గా విజయవాడలో దాచుకున్నాం అవి ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడ దాచి పెడతారో ఎవరికి తెలియదు బీపీ ఆడ తయారవుతుంది అదే అంటున్నా కదా మనకి ఏం తెలిసి ఆ పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్గా దాన్ని పెద్ద ఇష్యూ వేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు ultimately protocol of any cm is decided by the security wing and intelligence and the police there is no role of politicians in that it was decided like that it is unfortunate that mr uh, the current cm thinks so but it is not the case but since you have asked me in english i want to make one thing very clear uh, we are from the state of telangana from the district of warangal demanding a national project status టూ బి గివెన్ టు ది సౌత్ ఇండియన్ వెరీ బిగ్ పాపులర్ జాతర విచ్ ఇస్ కాల్డ్ అస్ సౌత్ ఇండియన్ కుంభమేళ ద సమ్మక్క సారలమ్మ జాతర దిస్ ఈస్ ద హైయెస్ట్ కంగ్లొమరేట్ ఆఫ్ ట్రైబల్ పాపులేషన్ ఆఫ్ దిస్ కంట్రీ దిస్ హెజ్ టు బి రెస్పెక్టెడ్ వీ అర్నెస్ట్లీ రిక్వెస్ట్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ గారు టు గివ్ ద స్టేటస్ ఆఫ్ నేషనల్ ఫెస్టివల్ టు దిస్ జాతర దిస్ ట్రైమ్స్